Hi friends, welcome to my channel. చక్రధరే తన కన్న తండ్రి అని గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న అవని అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అవని తల్లి మీనాక్షి అయితే రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోతుంది. అలా కళ్ళు తిరిగి పడిపోయిన మీనాక్షిని చక్రధర్ అయితే చూస్తాడు. చక్రధర్ ఇక మీనాక్షి అని తెలుసుకొని దగ్గరికి వచ్చేసరికి అప్పటికే ఇక మీనాక్షిని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళిపోతుంది అవని. ఎవరు తీసుకువెళ్లారో తెలియక ఇక చక్రధర్ అయితే చుట్టుపక్కల వాళ్ళని అడుగుతాడు. ఎవరో ఒక అమ్మాయి ఆమెని హాస్పిటల్కి తీసుకువెళ్ళిందని ఫలానా హాస్పిటల్ అని చెప్పడంతో అప్పుడే ఇక ఆ మాట విని చక్రధర హాస్పిటల్కి అయితే వెళ్తాడు. అప్పుడే ఇక అవని అయితే ఇన్ని రోజులు ఏమైపోయావమ్మా, ఎక్కడున్నావని ఇక మీనాక్షిని చూస్తూ అడుగుతూ ఉంటుంది. అప్పుడే మీనాక్షి అయితే, అమ్మ అవని, ఇన్ని రోజులు మీ నాన్నెవరో నీకు చెప్పలేదు, కానీ ఈరోజు మీ నాన్నెవరో నీకు చెప్పాలని అనుకుంటున్నాను. నా ప్రాణం ఉంటుందో పోతుందో నాకు తెలీదు, మీ నాన్న ఎవరో కాదమ్మా అని అంటూ స్పృహ కోల్పోతుంది చెప్తూనే మీనాక్షి అయితే. అప్పుడే ఇక మీనాక్షిని డాక్టర్ అయితే టెస్ట్ చేస్తారు. ఆమెకి ప్రాణాపాయం అయితే ఏమీ లేదు, కానీ కొన్ని రోజులు హాస్పిటల్లోనే ఉండాలి, తను గుండె చాలా వీక్గా ఉంది అని డాక్టర్ అయితే చెప్పడంతో సరే డాక్టర్ అని అంటూ ఉంటుంది అవని. ఈ మెడిసిన్ తీసుకురమ్మని నర్స్ అయితే మెడిసిన్ తీసుకురమ్మని అవనితో చెప్తుంది. అప్పుడే ఇక అవని మెడిసిన్ తీసుకురావడానికి బయటకైతే వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత చక్రధర్ అదే హాస్పిటల్కి వస్తాడు. ఇక చక్రధర్ అయితే మీనాక్షిని వెతుక్కుంటూ వస్తాడు. అక్కడే ఉన్న నర్సుతో, ఇలా కళ్ళు తిరిగిపోయిన ఒక పేషెంట్ని ఇప్పుడు ఎవరైనా తీసుకువచ్చారా, ఆమె పేరు మీనాక్షి అని చక్రధర్ నర్సుని అడుగుతూ ఉంటాడు. అలా అడగడంతో అప్పుడే సార్ ఆ రూమ్లోనే ఉన్నారు అని చెప్తుంది నర్సు అయితే. అప్పుడే చక్రధర్ మీనాక్షి ఉన్న రూమ్లోకి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇక మీనాక్షిని చూసి మీనాక్షి అని పిలవడంతో మీనాక్షికి అప్పుడైతే స్పృహ వస్తుంది. అప్పుడే అవని మెడిసిన్ తీసుకొని రూమ్ దగ్గరికి అయితే వస్తుంది. లోపల చక్రధర్ ఉండడం చూసి షాక్ అయిపోతూ ఉంటుంది అవని. ఇక షాక్ అయిపోతూ ఇదేంటి బాబాయ్ ఇక్కడున్నారు అని అనుకుంటూ వాళ్ళ మాటల్ని వింటూ ఉంటుంది. నువ్వా, మళ్ళీ ఎందుకు వచ్చావు ఇక్కడికి అని అడుగుతూ ఉంటుంది మీనాక్షి. అదే ప్రశ్న నిన్ను అడగాలి, నువ్వెందుకు వచ్చావు అని చక్రధర్ అంటూ ఉంటాడు. నా పిల్లల కోసం వచ్చాను అని అనగానే అవనికి భరత్కి నువ్వే తల్లివని నాకు తెలుసు, వాళ్ళిద్దరూ నా పిల్లలే అని నాకు తెలుసు, కానీ నేనే వాళ్ళకి తండ్రినని ఎక్కడైనా బయట పెడితే వాళ్ళిద్దరిని నేను చంపేస్తాను అని మీనాక్షిని బెదిరిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక చక్రధర్ మాటలు విని ఒక్కసారి అవని అయితే షాక్ అయిపోతుంది. ఇక అవని అయితే షాక్ అయిపోతాం అంటే మా కన్న తండ్రి చక్రధర్ బాబాయ ఇన్ని రోజులు ఆ విషయం ఆయనకి తెలిసిని కూడా మా ఇద్దరిని పట్టించుకోలేదంటే వీడు ఎంత దుర్మార్గుడో అర్థమవుతుంది. చెప్తాను చెప్తాను నాన్న, నువ్వే మా కన్న తండ్రివని నీ నోటితోనే అందరి ముందు నువ్వే బయట పెట్టేలా చేస్తాను అంటూ అవని అయితే శపథం చేస్తుంది. చూశారుగా ఫ్రెండ్స్, మరి అవని శపథం చేసినట్టే చక్రధర్ నోటితోనే వీళ్ళు నా పిల్లలు అంటూ అవని చెప్పిస్తుందా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.